గుడ్ మార్నింగ్ అండి. ఈవేళ మనం మాట్లాడుకునేది పిఠాపురం నియోజకవర్గం. పిఠాపురం నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తున్నారు కదా, అక్కడ గ్రౌండ్ రియాలిటీ ఎలా ఉంటుందో మనం మాట్లాడుకుందాం. కొత్తపల్లి మండలం, పిఠాపురం, గొల్లప్రోలు మండలం, ఈ మూడు మండలాలు మెయిన్. ఇక్కడ ఎక్కువగా వ్యవసాయం, అలాగే నెక్స్ట్ చేనేత, నెక్స్ట్ మత్స్యకారులు ఎక్కువగా ఉండే నియోజకవర్గం. ఈ నియోజకవర్గం తొంభై తొమ్మిదిలో బీజేపీ, రెండు వేల నాలుగులో బీజేపీ విజయం సాధించింది. రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం పార్టీ, రెండు వేల పద్నాలుగులో టీడీపీ, ఇండిపెండెంట్ వర్మ గారికి టికెట్ ఇవ్వలేదని ఆయన ఇండిపెండెంట్గా పోటీ చేసి విజయం సాధించారు. రెండు వేల పంతొమ్మిదిలో పెండెం దొరబాబు గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ నుంచి విజయం సాధించారు. ఇది ఈ నియోజకవర్గం ఎక్కువగా కాపులు డామినేషన్, అట్లానే మత్స్యకారులు కూడా ఎక్కువ, అలాగే చేనేత కార్మికులు, ఉప్పాడ ఉప్పాడ చీరలు అంటారు కదా, ఉప్పాడ ఏరియాలో ఎక్కువగా చేనేత కార్మికులు ఉన్నారు. వీళ్ళందరూ ఎక్కువ. ఇక్కడ క్యాస్ట్ వైజ్ చూసుకుంటే కాపులు ఎక్కువ, దాని తర్వాత మత్స్యకారులు, శెట్టిబలిజ ఒక పదివేలు ఉంటారు, అలాగే దేవంగ ఒక నాలుగు వేలు ఉంటారు. ఇక్కడ మెయిన్ ఈ నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తున్న కాడి నుంచి దీని ఎక్స్పెక్టేషన్ చాలా హై లెవెల్లో ఉన్నాయి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తున్నారంటే వంగగీత గారు వెంటనే ఆమె మంచిదే అన్నారు. అప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఆమె మా పార్టీలోంచి వచ్చిన ఆమె, వంగగీత గారు వెంటనే ఆమె నేను టీడీపీలో నుంచి వచ్చిన, ఎస్ టీడీపీలో జడ్పీ చైర్మన్ చేసింది ఆమె. ఆమె రాజ్యసభ సభ్యురాలుగా కూడా చేసింది టీడీపీలో. ఆ తర్వాత ప్రజారాజ్యం పార్టీలో వెళ్ళింది. ఆమె తర్వాత వైఎస్ఆర్సీపీ నుంచి కాకినాడ ఎంపీగా కూడా విజయం సాధించింది. అట్లానే ఇక్కడ కమ్యూనిటీ వైజ్ వస్తే వర్మ గారు క్షత్రియ కమ్యూనిటీ అంటే రాజులు, కనమ ఇద్దరు కాపు కమ్యూనిటీకి చెందినవారు. ఈ combination Janasena T D P B J P combination super hit అవ్వే అవకాశం ఉంది. మినిమం వాళ్ళు విపరీతమైన డబ్బు ఖర్చు పెట్టి విపరీతం ముద్రగడ పద్మనాభం గారు విపరీతంగా ప్రభావాలు పెడితే, అంటే మీరు కాపులందరూ ఇటు చేయండి ఇటు చేయండి అంటే అప్పుడు కానీ ఈ కాపులు కానీ ఫిఫ్టీ ఫిఫ్టీ అవుతే అప్పుడు పవన్ కళ్యాణ్ గారు పదివేల ఓట్లతో బయటపడతారు. ఎందుకంటే వర్మ గారు సపోర్ట్ ఫుల్గా ఉంది కాబట్టి వర్మ గారు ఫుల్గా చేస్తూ తిరుగుతున్నారు. పవన్ కళ్యాణ్ గారు నేను నగ్గించుకుని వస్తాను అన్నారు. అట్లనే మ్యాక్సిమం వచ్చే అవకాశం డెబ్బై వేల మెజార్టీ పవన్ కళ్యాణ్ గారు రావాలి. కానీ బాగా టఫ్ ఫైట్ అవుతే పదివేల మెజార్టీతో అయినా సరే పవన్ కళ్యాణ్ గారు బయటపడతారు. పవన్ కళ్యాణ్ గారు ఆయన సీటు కన్ఫర్మ్ చేసుకున్న కాడి నుంచి కూడా అక్కడ ఇల్లు తీసుకున్నారు, అక్కడే ఉన్నారు. కానీ మండలాల వైజ్ వస్తే కొత్తపల్లి మండలం ఫిఫ్టీ ఫిఫ్టీ ఉంటుంది. అలాగే నెక్స్ట్ గొల్లప్రోలు సిక్స్టీ పర్సెంట్ కూటమికి ఉంటుంది. అలాగే pithapuram కూడా సిక్స్టీ పర్సెంట్ కూటమి ఉంటుంది. అలాగే కొత్తపల్లి మండలం ఒకటి ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ అయ్యే అవకాశం ఉంది.